చేస్తున్నాను, మీరు ఈ పాస్ చేయించుకోండి. ఇక్కడ చూస్తే 50%, 80 మందికి డెలివరీ ఇచ్చావు, 40 మంది ఈ పాస్ లేవు.
కంపెన్సేషన్ ఫాలో చేస్తున్నాం
అసలు నీకంత అవసరం లేదు.
సార్.
మండలంలో ఎంఆర్ఓ ఉన్నాడు, డిటి ఉన్నాడు.
సార్.
ఇప్పుడు రేషన్ షాప్ డీలర్స్ వచ్చి తీసుకోలేరు, ఈ పాస్ చేయలేదు, షాప్ ఆపేస్తాం, ఇంకోటి మార్చుకుంటాం.
సార్.
ఆయనకి ఇష్టం లేదు, ఇంకో రేషన్ షాప్ డీలర్ కొనిపించుకొని లేదా పొదుపు లీటర్లకు ఇచ్చుకుంటాం, విఆర్ఓ పంచుకుంటాడు.
సార్.
ఒక 2 సార్లు జరిగినప్పుడు కొరవ రేషన్ షాప్ డీలర్స్ అలర్ట్గా ఉంటున్నాడు. నువ్వు ఆయన రాకుండా నువ్వు స్టాక్ పంపించు.
వాళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు మీ దృష్టికి మీకు
అవునండి, కంప్లైంట్ నేను చెప్పా నీకు ఆల్రెడీ, జిల్లాలో నేను మెసేజ్ పంపించా, వితౌట్ ఈ పాస్ మీరు ఇవ్వబాకండి. డీటీలకి ఎంఆర్ఓ ఇప్పుడు మీ డీటీ ఏమన్నాడు, అటు ఇవ్వకూడదు సార్ అన్నాడు. నీకు అవసరం ఏంది, MLS పాయింట్లో ఉండేది వాళ్ళకి లేదు రెస్పాన్సిబిలిటీ, మేము 1వ తేదీ కల్లా పంచాలని నీకేనా ఉంది, నీకెందుకు అంత ఇంట్రెస్ట్?
సరే.
నాకు ఇక్కడి నుంచి వస్తున్నట్టు నాకు ఉన్నాయి. మీరు ఇప్పుడు చేసే నిర్వాహం ఇది అవుతుంది కరెక్ట్గా. నేను కానీ నేను రేపు నేను ఎల్లుండి మీరు పంపి మీరు మీ లిస్ట్ ప్రకారం నువ్వు ఈ పాస్ లేని రేషన్ షాపులకు నేను వెళ్తా, అడిగంత తేడా వస్తే
కంట్రోల్ చేస్తాం. సరే.
నువ్వు రెస్పాన్సిబిలిటీ. ఈ ట్యాబ్లెట్ జరిగితే మాత్రం నేను కంప్లైంట్ చేస్తాను.
లేదు కదా, ఇంత మించి ఇవ్వం సార్. వాళ్ళకి లేని బాధ.
ఈ పాస్ లేకుండా డిఎం కూడా రైట్స్ లేవు. నేను బియ్యం ఇచ్చేదానికి నీకు తెలిసే నేను డిమాండ్ చేస్తాను. మొత్తం మూడోసారి ఎక్కడ చేసుకోవాలి. నేను ఈరోజు రేపు ఏదో ఒక డెలివరీ ఇచ్చిన షాప్కి వెళ్తాను. హలో,
అబ్బా, ఖాతా ప్రాబ్లం వచ్చింది. అందుకు చూస్తున్నాను.
నేను పట్టాభిరామరెడ్డి అయ్యా.
ఖాతా ప్రాబ్లం వచ్చింది సార్, సార్కి లెటర్ పెట్టింది.
లెటర్ పెట్టున్నాను.
ఇప్పుడు ఈ ట్రాక్టర్లో వేస్తున్నావే,
దాని మీద వేసి దాని మీద వేసేస్తాను.
ఎక్కడ ట్రాన్స్పోర్ట్ నీకు ట్రాక్టర్కి పర్మిషన్ ఇచ్చారా? ఓరల్గా ఇచ్చారా, రిటర్న్గా ఇచ్చారా? నువ్వు ఇచ్చావు, వాళ్ళు రిటర్న్గా నీకు ఇచ్చారా? రిటర్న్గా ఇవ్వకపోతే నేను పర్మిషన్ ఇచ్చారని ఎట్లా చెప్తావు?
ఎవరట్ట ఎవరు?
ఎవరన్నారు ఆ మాట? ఆఫీస్ ఏందయ్యా, నీకు సర్టన్ అథారిటీ ఉంటాడు కదా.
దానికి పర్సూ చేయి నువ్వు ముందు. దాన్ని ఎవరు ఇప్పుడు ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చారు? నాకు వాళ్ళ చేత మాట్లాడించు, డిఎం చేత. అంతే కదా ట్రాక్టర్ అది ఇప్పుడు ఏం అడవులో లేవు కదా, అది కొత్త సిస్టమ్ ఏంది? నువ్వు ట్రాన్స్పోర్ట్ దేనికి మాట్లాడుకున్నావు? ఎక్కడ టౌన్ అయ్యా? పొదలకూరు ఏంటి లారీలు తిరగకుండా పోయేదా? నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు కానీ నీకెవరు పర్మిషన్ ఇచ్చారో, నువ్వేం లెటర్ పర్మిషన్ ఆడ పెట్టావో దాని సంగతి చెప్పండి. పెట్టకూడదు.
సార్.
పర్మిషన్ మీకు ఇచ్చారా?
ఇంకా ఆపేస్తాను.
సరే ఆయన చెప్పాడు, నీకు పర్మిషన్ వచ్చింది డిఎం కాడ నుంచి.
పెట్టిన లెటర్ పెడితే అప్పుడైనా GPS attach చేస్తాను సార్.
నీకెందుకయ్యా, నీకు అంత చెల్లెందుకు?
నిజమే సార్, నిజమే సార్, నిజమే నిజమే.
వాళ్ళు కదా తండాలు పడ ట్రాన్స్పోర్టేషను వాడు కదా, వాడు ట్రాన్స్పోర్ట్ వాడికి జీత డబ్బులు ఇస్తున్నారు, కాంట్రాక్టరు వాడోడు.
ఇంకా ఆపేస్తాను సార్, ఆపేస్తాను సార్. నిజమే సార్, నిజమే. మీరు చెప్పి కరెక్ట్ సార్, నిజం మీరు చెప్పి కరెక్ట్ సార్.
నీకెందుకు? నువ్వెందుకు? నువ్వు ఎంప్లాయీ, నీ స్థాయి ఏంది, నీ పరిస్థితి ఏంది? నువ్వు ఉండాలా? నువ్వు ఎందుకు ఎంకరేజ్ చేస్తావు? నువ్వు ట్రాక్టర్తో మా ఎందుకు కొట్టిస్తావు?
లేదు, ఆపేస్తాను సార్, ఇంకా ఆపేస్తాను సార్.
ఇప్పుడు ఈ ట్రాక్టరు ఈయన చూసుకుని అందరు నేర్చుకోలేదు, మళ్ళీ ట్రాక్టర్లు పెట్టా.
ట్రాక్టర్ ఆపండి. అవును సార్. లేదు సార్, బిల్లు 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 సార్, బయట.
ఆర్ఓ దేని మీద రేజ్ చేస్తారు? ఈ నెంబర్ మీద చేస్తారా? ఈ నెంబర్ మీద చేస్తారు మీరు ఆర్ఓ రేజ్ చేసేదే? ట్రాక్టర్ నెంబర్ మీద రేజ్ చేస్తారు ఆర్ఓ? ఎట్లా చేస్తారు? బండి పర్మిషన్ లేకపోతే ఆర్ఓ ఆ బండి మీద ఎట్ట మీరు రేజ్ చేస్తారని.
ఆరో నెంబర్ వేయాలి కదా సార్. ఎంత కాటా చూడండి, 4 టన్నులు 5 టన్నులు కాటా అయితే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం చాలామంది డీలర్లు కూడా అడగడం సార్, అడుగుతున్నారు.